డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pawankalyan గారి హరిహర వీరమల్లు అనే సినిమాను ప్రతి పేదవాడు చూడాలనే ఉద్దేశంతో జనసేవా సంఘం అధ్యక్షులు శ్రీ కరణం సూరిబాబు గారు అందరికీ ఉచితంగా టికెట్లను పంచిపెట్టడం జరిగింది.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ MOVIEని ఇంత అఖండ విజయం చేకూర్చిన ముందుగా తెలుగు ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్నామండి. ఎందుకంటే pawankalyan అనే వ్యక్తి సినిమా ఆయన స్వభావం గురించి ఎప్పుడు తీయరండి. ఎందుకంటే ఆ సినిమా తీయడం వల్లనే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది సినీ ఫీల్డ్లో బతుకుతారండి. ఒక లైట్ బాయ్ కాడి నుంచి ప్రతి బాయ్ ప్రతి వ్యక్తి కూడా అందులో బతుకుతారు. తర్వాత సినిమా ఇలా సక్సెస్ అయిన తర్వాత ఇందులో వచ్చిన అమౌంట్ తోటి ప్రతి పేదవాడు, అంటే రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇందులో వచ్చిన ఇన్కమ్ ప్రతిదీ కూడా ప్రతి పేదవాడికి చేరుతుందండి. అలాగే శ్రీ కొణిదెల వెంకటరావు శ్రీమతి అంజనాదేవి జనసేవా సంఘం తరపున మేము ఈరోజు థియేటర్లని తీసుకుని ప్రతి పేదవాడు ఈ సినిమా ఫ్రీగా చూడాలని చెప్పి, అలాగే నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్, నా కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఈ సినిమా చూడడానికి వచ్చాం. ఎందుకంటే నేను చూశాను ఆల్రెడీ నేను సినిమా. ఇప్పుడు వచ్చి సినీ సినీ ఇండస్ట్రీలో ఇలాంటి బ్లాక్ బస్టర్ ఎప్పుడు రాదు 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 రాపోదు. ఎందుకంటే నిన్న చెప్పాను నేను, ఇది బ్లాక్ బస్టర్కే బ్లాక్ బస్టర్ అని చెప్పాం, అది నిజమైంది. నిన్న శ్రీ పురోహిత అమ్మవారిని ఈ సినిమా హిట్ అవ్వాలని చెప్పేసి మొక్కల మీద నన్ను అనడం జరిగింది. నేను అదేవిధంగా పురదన్నాలని చెప్పి అమ్మవారి దీవెనల కోసం ఇప్పుడు చేశాను. ఎందుకంటే ఈ సినిమా ఎంత ఎంత హిట్ అవుద్దో ప్రజలకి అంత మేలు జరుగుద్దండి. ఎందుకంటే తన స్వభావం కాకుండా బయట ప్రజలకి నేనేం చేయగలను అనే సంకల్పంతో ఆయన ఎప్పుడూ ఉంటారు. అందుకే మంచి మనిషికి మంచి జరుగుద్ది, చెడ్డవాడికి చెడ్డే జరుగుద్ది, కానీ లేట్ అవుద్ది తప్ప. అదేవిధంగా గత ప్రభుత్వంలో టికెట్ ఇదే థియేటర్లో ఇరవై రూపాయలు కొన్ని మేము సినిమా చూసాం, బాధ అనిపించింది. అదే వేరే వాళ్ళ సినిమాలు ఐదు వందలు ఆరు వందలు పెట్టి సినిమా చూశారు. వకీల్ సాబ్ అనే సినిమా ఇదే థియేటర్లో, ఈ వెంకటేశ్వర పిఠాపురం వెంకటేశ్వర థియేటర్లో ఇరవై రూపాయలు కొన్ని మేము నేనే చూశాను. నాకు చాలా బాధ అనిపించింది. ఇరవై రూపాయలు కూడా టీ రావట్లేదు ఈ టైంలో టికెట్ ఇలా ఇరవై రూపాయలు పెట్టారని చెప్పి. అంటే కక్ష కక్ష కక్ష. ఈ కక్ష అనేది భగవంతుడు అతాలపాతానికి తొక్కుతానన్నాడు pawankalyan గారు, అతాలపాతానికి జగన్ గారు తొక్కాడు. ఎందుకంటే అతను మంచి వ్యక్తి, పది మంది బాగుండాలని కోరుకునే వ్యక్తి. అవతల పార్టీ వాళ్ళు పది మందిని చెడు చెడుగానా లేకపోతే వ్యసనాలకైనా బానిసలు చేసి వాళ్ళు వెనకాల తిప్పుకుంటారు. pawankalyan ఆ టైపు కాదండి. ఎందుకంటే ఈ సినిమా ఇంత అఖండ విజయం అందించిన తెలుగు ప్రేక్షకులకి మరీ మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామండి ప్రపంచవ్యాప్తంగా.
కరణం సూరిబాబు గారు మాకు టికెట్లు ఇచ్చారు. మా ఫ్రెండ్స్ ఐదుగురు ఉన్నాం, ఐదుగురికి కూడా టికెట్లు ఇచ్చారు. ఆయన ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక మావాడు కూడా వస్తాడు, మావాడు ఒకడు ఉన్నాడు. వీళ్ళందరికీ కూడా కరణం సూరిబాబు గారికి జై, కరణం సూరిబాబు గారికి జై. ఇక అందరికీ టికెట్లు పంచి పెడుతున్నారండి కరణం సూరిబాబు గారు.
సినిమా చాలా అద్భుతంగా తీశారు. చారిత్రాత్మకమైన ఇటువంటి మంచి చిత్రాలని నిర్మించినటువంటి మా ఉప ముఖ్యమంత్రి, మా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి pawankalyan గారికి అభిమానులుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి చారిత్రాత్మకమైన చిత్రాలు మరిన్ని తీయాలని కోరుకుంటూ ఆయన అభిమానులుగా సంతోషపడుతున్నాం. ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత పిఠాపురం నియోజకవర్గంలో చాలా మార్పులు జరిగినాయి, చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎప్పుడు గతంలో ఎప్పుడు ఎన్నడూ లేనటువంటి చాలా అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ నిన్న కూడా మంగుదుర్తిలో పాడుపడ్డ దేవాలయానికి కోటి ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేయించారు. అలాగే ఓవర్ బ్రిడ్జ్ కానీ, పిఠాపురంలో శానిటేషన్ కానీ, అభివృద్ధి పనులు కానీ అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని వంద పడకల హాస్పిటల్ కానీ, జగ్గి చెరువుని అభివృద్ధి చేయడం కానీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. యాక్షన్ చాలా బాగుందండి, చాలా బాగా తీశారు, చాలా బాగా తీశారు. మంచి చిత్రం, మంచి మెసేజ్, చాలా మంచి మెసేజ్ ఇచ్చారండి. చాలా చారిత్రాత్మకమైన చిత్రం ఇది.
పిఠాపురం ఎమ్మెల్యే గారు, మా డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల pawankalyan గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా ఎంతో చారిత్రాత్మకంగా సినిమా చాలా బాగుంది. అలాగే ఇప్పుడు జనరేషన్కి మన పూర్వం జరిగిన చరిత్ర ఇప్పుడు జనరేషన్కి మనకి అర్థమయ్యేలా తీశారు. pawankalyan గారి యాక్షన్ నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉంది. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి స్క్రీన్ మీద రావడం జరిగింది. pawankalyan గారు ముందు కంటే ఎక్కువ జోష్గా నటించడం జరిగింది. అలాగే ఎవరి పాత్రలు వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. సినిమా అయితే మట్టికి నా భూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది కూడా.
సినిమాతో సంబంధం లేదు pawankalyan గారు, ఇట్టు ప్లేపలతో సంబంధం లేదు. తెర మీద కనిపిస్తే తమిళనాడులో రజనీకాంత్ గారు ఎంత ఊపు ఉంటుందో ఇదే pawankalyan గారు ఊపు అలా ఉంటుంది. సినిమా రాజకీయంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఆరు సంవత్సరాల పాటు ఎదురు చూస్తున్న సినిమా ఇవాళ మా దేవుడు ప్రత్యక్షంగా కాపాడుతుంటే మాకు చాలా ఆనందం ఉంది, చాలా సంతోషం ఉంది. ఇలాంటి సినిమా pawankalyan గారి కెరీర్లో ఇది మొట్టమొదటిసారి సినిమా. ఇది ఈ సినిమా గురించి అంతి చిక్కని సన్నివేశాలు ఉంటాయి. మంచి ఎనర్జీ ఉన్నాడు. అప్పట్లోనే కొంచెం డిఫరెంట్గా చేసేవాడు. కాకపోతే ఇప్పుడు అలా కాదు, pawankalyan గారు కసితోని ఒక ఆశయంతోని చేశారు. పేదవాడు కడుపు అలా మండుతుందో ఉన్నవాడు సంతోషం ఎలా ఉండదు. రెండేళ్ళకి మరిగి రెండేళ్ళకి మధ్యన ఉన్న సన్నివేశం అన్నమాట అది. స్వాతంత్ర రోజుడు అంటే ఒక పేదవాడు ఆకలి, ఒక ఉన్నంత స్థాయిలో ఉన్నవాళ్ళు వారు వేలటం, దాని మధ్యలో తీసిన సినిమా చాలా గొప్పగా ఉంటుందని మేము కోరుతున్నాం. ఈ సినిమా గురించి అయితే చిన్న విషయమేం కాదు, ఎందుకంటే ఎన్నాళ్ళ బట్టు ఎన్నో ఆపడింగ్లు వచ్చాయి. ఎదురు దెబ్బలు తట్టుకుని రాజకీయంలో ఎదురు దెబ్బలు తట్టుకుని రెండు చోట్ల ఓడిపోయిన కత్తిలాగా నాటుకోడి పుంజిలా నిలబడ్డాడు. అలాగే ఈ సినిమా ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా ఒక డిప్యూటీ సీఎం ఉన్న సినిమా కూడా దీన్ని ఆపారు మొన్న. ఆ ఆపినా ఆగిరాకం కాదు, గాలి ఎత్తి కొట్టుకుపోతారు. కానీ ధాన్యం కింద నిలబడినట్టు బియ్యం కింద నిలబడినట్టు pawankalyan గారు అలా నిలబడతారు. వెనకాల మాకులేటు గొప్ప అభిమానులు ఉన్నారు. జై జనసేన.